ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 31/1/2024 బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ధనధాన్య వృద్ధి, వస్తులాభము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, రాజకీయ రంగంలో అనుకూలత, రాజకీయ రంగ ప్రవేశం చేయడం, మంత్రి పదవి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందిన అవకాశం, ఉద్యోగంలో కూడా మంచి పదోన్నతి పొందిన అవకాశం, శుభవార్తా శ్రవణం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, అనుకూలమైనటువంటి కుటుంబంతో కలిసి విహారయాత్ర, వినోదయాత్ర, తీర్థయాత్ర, విదేశీయాన యాత్ర చేసే అవకాశం కూడా కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అత్యంత అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు లేదా మంచి పంటకి అనుకూలమైన విత్తనాలు లభించే అవకాశం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో శుభయోగాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి లాభం. విదేశాల్లో మంచి అనుకూలవంతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి పొందుకునే శుభతరుణం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా అదృష్ట యోగము, ఆనందకరము, శుభవార్తాశ్రవణము, సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, కుటుంబ తగాదాల సమస్యపై అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభము, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన బాగా కనబడుతోంది. అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవచ్చు. నూతన ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థికి అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, రాజకీయ రంగంలోనూ, సినిమా రంగంలోనూ కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం. అనుకూలమైనటువంటి ధనధాన్య వృద్ధి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కూడా ఆనందమయ సుఖజీవనం, వస్తులాభం, వాహనయోగం, గృహయోగం, స్థలలాభం, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలోనూ లాభం. నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, స్వర్ణకార వ్యాపారస్తులకి ఫైనాన్స్ వ్యాపారంలోనూ మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట దిగుబడి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవడం, రోగనాశనం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నం చేయవచ్చు. విదేశాల్లో సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చు. గ్రీన్ కార్డ్, PR, H-1B వీసాలు పొందుకునే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబాల్తో వారికి చాలా మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారాల అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారమే. పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని, వస్తువుల్ని, ధనాన్ని, వ్యక్తుల్ని తిరిగి పొందుకుంటారు. పోలీసుల సహకారం బాగుంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి అనుకూలత, స్థిర ఉద్యోగ ప్రాప్తి, బంధులాభం, మిత్ర సౌఖ్యం, తాత్కాలిక ఉద్యోగంలో పర్మనెంట్ అవ్వడం, సోదరుల సహకారం వల్ల ఉద్యోగంలో మంచి మార్పులు, ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశాలు, విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్, PR, H-1B వీసాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన స్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత. వస్తులాభం, వాహన యోగము, విద్యాలాభం, యజ్ఞయాగాది కృతుల్లో పాల్పంచుకోవడం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన సంపద, శుభకార్యం నిర్వహించగలిగే అవకాశం, మాతాపితల సౌఖ్యాన్ని పొందుకోవడం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, విద్యాభివృద్ధి, బ్యాక్లాగ్స్ అన్నీ కూడా మీకు పరీక్షల్లో విజయం సాధించగలిగే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం, విలువైన బహుమానాలు కూడా అందుకుంటారు. రాజకీయ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం ఖాయం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి రాజకీయ నాయకులకి చాలా మంచి లాభాలు, పదవి పొందడము లేదా కొత్తగా రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు సిద్ధమవ్వడం, మీకు పై అధికారుల నుంచి పై నాయకుల నుంచి మీకు తప్పక ఆశీస్సులు పొందుకోవడం, రాబోయే ఎన్నికల్లో మీరు పోటీ చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గెలుపు దిశగా ప్రయాణం చేసే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ధనధాన్య వృద్ధి, విద్యా ఉద్యోగ వ్యాపారాదులు లాభాలు పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకార వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, స్వర్ణకార విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం, సినిమా రంగంలో మంచి అభివృద్ధి, కళాకారుల క్రీడ లాభాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు, ఈవెంట్ మీద వారికి మంచి లాభాలు పొందుకోవచ్చును. తోలు రెగ్జిన్ షో పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకునే అవకాశం, విద్యార్థిని విద్యార్థికి అనుకూలవంతమైన విద్యాభివృద్ధి, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవచ్చును. ఇంట్లో కూడా అనుకూలవంతమైన సంబంధ బాంధవ్యాల శుభయోగాలు ఈ రోజంతా మీకు కలిసి వస్తుంది. రోగనాశ, రుణవిమోచనం, ముఖ్యంగా లోన్ సౌకర్యాన్ని పొందుకునే అదృష్టయోగం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి అదృష్టయోగము, ఆరోగ్యము, బంధులాభము, రుణ విమోచనము, రోగనాశనము, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని, వృత్తిని తిరిగి పొందుకొనగలిగే అవకాశం, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, ప్రయాణ లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఇంట్లో సుఖ సంతోషాలు పొందుకోవడం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, వివాహ సంబంధ యోగ్యత, గృహప్రవేశం కానీ పొలము కానీ కొనుగోలు చేసే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాలకు లాభాన్ని కలిగిస్తాయి. తీర్థయాత్ర సేవన చేయవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా శుభస్థితి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. విద్యార్థిని విద్యార్థులకి బ్యాక్లాగ్స్ కానీ ఇతర పోటీ పరీక్షలు కానీ విజయం ఖాయంగా చెప్పవచ్చును. అనుకూలమైన చోట ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, ఆస్తిపాస్తులు కొనుగోలు చేయడం, వజ్ర సువర్ణాభరణ ప్రాప్తి, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి, రుణపీడ పరిహారం, భాగస్వామ్య వ్యాపార అనుకూలత, ఇంట్లో శుభయోగాలు, అనేక రకాల వ్యాపారాదుల్లో ఆర్థిక అభివృద్ధి పొందుకునే శుభతరుణం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే వీరికి పెద్దవాళ్ళు చెప్పిన మాట శిరసా వహిస్తే చాలు. అంటే దూకుడు వ్యవహారాలు మంచిది కాదు. పెద్దవాళ్ళ మాట వల్ల మీకు share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. అని తొందరపాటు వ్యవహారాలు, దూకుడు వ్యవహారం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి పెద్దల సూచనలు, సలహాలు తీసుకోండి, మంచిది. అలాగే ప్రేమ కలాపాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, విద్యాలాభం, ఉద్యోగలాభం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విజయం సాధించడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, ఆర్థిక లాభాలు, టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం, ధనవృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు మీకు అనుకూలంగా ఉండడం, వీసా సౌలభ్యం, తప్పకుండా ఆర్థిక ఆనంద, అలాగే వ్యవహార విజయం, వివాహ విజయాన్ని, వివాహానందాన్ని, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, మత్స్యకారులకు సంపద బాగుంటుంది, రొయ్యలు, చేపల చెల్లెల వల్ల లాభంగా ఉంటుంది. అనేక చోట్ల ఆనందకరమైన శుభయోగాలు, శుభవార్తలు వినే అవకాశం కనబడుతుంది. వీరికి 2, 7 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తులాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, వాహన యోగము, విదేశీయానము, విదేశాల్లో స్థిర నివాసము, మంచి బుద్ధిబలము, జ్ఞాన సముపార్జన పొందుకోవడం, ముఖ్యంగా పోటీ పరీక్షలు విజయం సాధించడం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు మంచి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి అనుకూలవంత శుభస్థితి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, విద్యాలయ, స్వర్ణకార, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో మంచి పదోన్నతులు పొందుకునే అవకాశం, చాలా చక్కని అనుకూలమైన ఆర్థిక అభివృద్ధి, రుణ విమోచనం, రోగనాశనం, కుటుంబ సౌఖ్యం, తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అనుకూలవంతమైన ధన ధాన్య వ్యాపార రంగాల్లో లాభాలు పొందుకునే అదృష్టం చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వ్యాపార విజయం, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలతలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, శుభవార్త శ్రవణం, వివాహ సంబంధ వేడుకల్లో అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఈ ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు పొందుకోవచ్చును. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి మహిళా మండలికి లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, అందరిలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు, తప్పక మీరు విజయావకాశాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన స్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు మంచి లాభాలు పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మైనింగ్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను అభివృద్ధి, ఆర్థిక లాభాలు. గొప్పవారి యొక్క స్నేహాలు మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఆనందకరమైన ప్రయాణం, ఆధ్యాత్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, విలువైన వస్తువులు కొనుగోలు చేయడం, ఇంట్లో వివాహ సంబంధ వేడుకల్లో పాలు పంచుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవడం, అనేక రకాల వస్తు వాహన సౌలభ్యం, శుభవార్తా శ్రవణం, ప్రయాణ లాభం, విదేశీయానం విదేశాల్లో గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటివి పొందుకునే అదృష్ట యోగాలు ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1, 4 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి మంచి లాభాలు. IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. బ్యాక్లాగ్ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం తప్పక పొందుకుంటారు. విద్యార్థి విద్యార్థికి చాలా మంచి అవకాశాలు. విదేశాల్లో కూడా మంచి కళాశాలలో ప్రవేశం లభించే అవకాశం. తప్పక మీ ప్రయాణం అనుకూలంగా ఉండబోతోంది. ఆధ్యాత్మిక ప్రయాణం కానీ, తీర్థయాత్ర సేవన కానీ, లేదా విహారయాత్రలు కానీ, వినోదయాత్రలు కానీ తప్పకుండా మీకు అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తాయి. మిత్రుల సోదరుల సహకారం వల్ల వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రాప్తి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి పిల్లల మధ్య సఖ్యత, అనుకున్నటువంటి శుభయోగాలు, కుటుంబ వృద్ధి, సత్సంత ప్రాప్తి, ముఖ్యంగా కోర్టు వివాదాలు సమస్యపోయి ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకుంటారు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభకరంగా ఉంటుంది. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి లాభకరంగా ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారి లాభం. సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్స్, ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాన్ని పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. అనుకూలమైన చోట వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు పొందుకోవడం. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి లాభము, ఆనందయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా ఆనందకరమైన వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారంతో మంచి కలిసి వచ్చే అవకాశాలు. ధనయోగము, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందకరమైన ప్రయాణం. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 5, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో ఉద్యోగ వ్యాపార అభివృద్ధి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థులకి ఐఎల్స్, GRE TOEFL పరీక్షల్లో కానీ ఇతరత్ర పోటీ పరీక్షల్లో కూడా విజయం, ప్రమోషన్ పొందుకునేటువంటి అదృష్ట యోగము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అనుకూలమైన దాంపత్య జీవనం, వివాహ యోగం, విందు వినోదాదుల్లో పాలు పంచుకునేటువంటి అదృష్ట యోగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యామ్ డిపో, బాణసంచ కర్మాగార లాభాలు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో శుభకర ప్రయాణ వ్యాపార లాభాలు, విదేశాల్లో కూడా మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం బలం కనబడుతోంది. ఈ రోజంతా మీకు శుభకర ఆనంద యోగాలు చెప్పవచ్చు. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాది లాభం, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాని కోసం మీరు చేసే ప్రయత్నం సఫలమయ్యే శుభతరుణం. వ్యాపారాత్మకమైనటువంటి వృద్ధి మీకు బ్రహ్మాండం కనబడుతోంది. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగ ప్రయత్నాలు లాభాలు, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులు వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి, సువర్ణాభరణ ప్రాప్తి, విలువైనటువంటి బహుమానాలు అందుకునే అవకాశం, ఇంట్లో ఏదన్నా శుభకార్య సంబంధ వేడుకలు జరిగే అవకాశం, వివాహము, బారసాల, షష్ఠి పూర్తి మహోత్సవాలు లాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, సైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. వస్తువాహన సౌలభ్యాన్ని, ధనయోగాన్ని, ఆధ్యాత్మిక ఆర్థిక విషయాల వెసులుబాటుని, గొప్ప వ్యక్తులతో స్నేహాన్ని, కుటుంబ సభ్యులతో అనుబంధాన్ని, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకునే శుభతరుణం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.